చాలా రోజుల నుండి జియో 46 నిరుద్యోగులు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. సో ఈరోజు వాళ్ళ ఆశలు మొత్తం నిరాశలని హైకోర్టు ఈ పిటిషన్ కొట్టివేసింది. జియో 46 నిరుద్యోగులు ఈ వార్త తెలియగానే వాళ్ళ గుండె ఆగిపోయింది. ఏం చేయాలో అర్థం కాక దిక్కు తోచని పరిస్థితిలో రోడ్ల మీదకి వచ్చి ఏడుస్తున్నారు బోరున. సో నిజంగా నాకు కూడా చాలా బాధ అనిపించింది వాళ్ళు ఏడుస్తుంటే. ఎందుకంటే ఎక్కడ ఎమ్మెల్యే కనపడ్డా, ఎక్కడ మినిస్టర్ కనపడ్డా, సీఎం కారు కూడా వాళ్ళు అడ్డం పోయి మా బాధను అర్థం చేసుకోండి అని చెప్పి జియో 46 నిరుద్యోగులు ధర్నాలు చేయడం, దీక్షలు చేయడం, చివరికి కుమార్ ఆంటీ దగ్గర ఫుడ్ కోర్ట్ ఉంది కదా, ఆడికెళ్ళి కూడా ధర్నా చేయడం జరిగింది. అయినా సరే వాళ్ళకి అక్కడ కూడా న్యాయం జరగల. ఈరోజు చివరికి కోర్టు కూడా ఈ పిటిషన్ కొట్టివేసింది. సో జియో 46 నిరుద్యోగులు చాలా అంటే చాలా ఆశలు పెట్టుకున్నారు. కానీ వాళ్ళ ఆశలు మొత్తం నిరాశ అయిపోయింది. నెక్స్ట్ పాపం ఏం చేస్తారు వాళ్ళు? ఎంతోమంది ఆ పీజీ హాస్టల్స్లో ఉంటూ నెల నెల డబ్బులు కట్టుకొని కోచింగ్లు, ట్యూషన్లు అవి తీసుకుంటా ఎన్నో కష్టాలు పడేవాళ్ళు. చాలా ఆశ అంటూ పెట్టుకున్నారు కోర్టు మీద. కనీసం ముఖ్యమంత్రి న్యాయం చేయడు, ఈ ఎమ్మెల్యేలు మమ్మల్ని ఎట్ట పట్టించుకోరు, ఈ కోర్టు అన్న మమ్మల్ని పట్టించుకొని మాకు న్యాయం చేస్తుందని చెప్పి వాళ్ళు ఎంతో ఆశ పెట్టుకున్నారు. చివరికి ఆ కోర్టు కూడా వీళ్ళ ఆశలు నిరాశ చేసింది. నేను నిజంగా కోర్టు దగ్గరికి వెళ్ళినప్పుడు వీళ్ళకి న్యాయం జరిగిద్ది అనుకున్నా. సో కానీ ఈరోజు ఇచ్చిన తీర్పు కానీ చూస్తే కోర్టు మీద ఉన్న నమ్మకాలు కూడా వీళ్ళ ఆశలు నిరాశలు అయిపోయినాయి. సో జియో 46 నిరుద్యోగులు మీరు చేసిన కష్టానికి, మీరు చేసిన ధర్నాల దీక్షలకి లైఫ్లో మర్చిపోలేం. అలా కష్టపడ్డారు మీరు రాత్రి మగలు. సో నిజంగా ఈరోజు ఒక బ్యాడ్ న్యూస్ తెలుస్తుందని చెప్పి నేనైతే ఎక్స్పెక్ట్ చేయలే. కానీ ఇంక తప్పదు, కోర్టు నుంచి ఏదైతే తీర్పు వచ్చిందో మనందరం దాన్ని పాటించాలి. Thank you.